ఇంకొంచెం ఇప్పుడు
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నా. ఇది హవి బర్త్డేకి ముందు రోజు వ్లాగ్. అసలు బర్త్డే జరిగిద్దా లేదా అనే సిచ్యువేషన్లో అయితే ఉన్నాము. ఎందుకు అలా ఉన్నామంటే మా ఆయనకైతే అస్సలు బాగాలేదు హెల్త్. ఈ వీడియో మొత్తం రాగానే పెడుతున్నా.
మాట్లాడు.
గొంతు రావట్లేదు. టిఫిన్ చేశాక మిరియాల పాలు
ఇవనా
నన్ను ఏమంటే ఇస్తానంటే తిట్టావుగా.
తగ్గిద్ది.
ఆన్లైన్ రీసెర్చ్ చేసి
ఆన్లైన్ అంతేలే, ఇంట్లో వాళ్ళ మాటలు ఎక్కువ కదా అత్తయ్య.
అది పెద్దవాళ్ళు చెప్పింది ఎప్పుడు సద్ది మూటలే. అది
మా ఆయనకి మా అబ్బాయి బర్త్డేలకి బారసాలకి మాత్రం బాగోదు,
అవును.
తెచ్చుకుంటాడు.
ఫంక్షన్లు వస్తే చాలు చూడ అయిపోతాయి. అవి ఫంక్షన్కి మాత్రం
అది ఇష్టంతో ఉన్నాను
అవి గారు ఇంకా నిద్రలేవలేదు.
లే బాగానే పడుకొని
ఇంక నువ్వు ఎక్కువ మాట్లాడకుండా ప్రశాంతంగా ఉండు అబ్బాయి. ఈ రోజంతా నన్ను తిట్టేది కూడా తగ్గిద్ది.
సరే, అలా అంటే తిట్టుకుని ఉంటాను.
అలా అని తిట్టకుండా ఉండవా? తాగు, వేడి నీళ్ళు తాగి పడుకో. గారు పులిహార చేస్తున్నారు. పసుపు కూడా అన్నంలోనే వేసేసారు. టీ కోసం పాలు.
మిరియాల పాలు వచ్చారు.
ఓ మిరియాల పాలు మీ అబ్బాయి చెప్పారు కదా ఆర్డర్.
మా ఆయనకి గొంతు పెయిన్ అన్నా లేదంటే ఏమన్నా జ జలుబు దగ్గు అంటే చాలా భయం వేస్తుంది. ఎందుకు అంటే కరోనాకు ముందు కూడా ఇలాగే విపరీతమైన త్రోట్ పెయిన్ వచ్చేసి యాంటీబయాటిక్స్ ఎక్కువైపోయి పూర్తిగా గొంతు పోయి మాట్లాడితే అసలు గొంతే రాదని చాలా మెడిసిన్స్ వాడాము. దాని తర్వాత అవి బార్సాలప్పుడు కూడా ఇలాగే దగ్గు వస్తే ఆంధ్ర హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు నాకు చాలా భయం వేస్తుంది. క్లైమేట్ చూస్తేనేమో వర్షం పడుతుంది, మా వారికి ఏమో ఇట్లా ఉంది. అసలు అవి బర్త్డే ఏమో కానీ మా ఆయనకి ఏమైద్దని నా టెన్షన్గా ఉంది. అసలు ఏమేం జరిగిందో ఏంటో చాలా కంగారు పడ్డాను నేను.
పాలు కలుపుతున్నారు. మిరియాలంటే మిరియాల పౌడర్ వేసారు. మిరియాలు లేవా అత్తయ్య?
మిరియాల పౌడర్ వేసి
మొన్న దానిలో వేసేసినట్టున్నా జున్నులో, అది కనిపించలే.
ఫిల్టర్ చేస్తున్నా అత్తయ్య గారు. తాగాలి అత్తయ్య మరి, అదే కదా.
వద్దంటున్నాడుగా, ఫిల్టర్ చేయమన్నాడుగా.
వద్దంట.
కొంచెం ఆ వేడి తాగేసి బాగుంటుంది.
కాలుతుందా? ఎలా ఉన్నాయి పాలు?
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఎలా ఉన్నాయి పాలు? ఇందాక చెప్పావుగా.
ఎలా ఉంది? చల్లగా ఉందో చెప్పు.
చెప్పడాయన వీడియోకి. బంగాళదుంపలు చల్లగా ఉండాలని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టారండి. మా ఫ్రిడ్జ్లో ఏమేమి ఉంటాయి?
అన్ని రకాలు ఉంటాయి, టమాటాలు, పెచ్చులు, బంగాళదుంపలు, దోసకాయలు కూడా.
టమాటాలు అందరి అందరి ఫ్రిడ్జ్లో ఉంటాయి. కూరగాయలు కాదు, ఇంకా
పచ్చళ్ళు,
బచ్చలు కూడా ఉంటాయి,
గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ, చింతపండు కూడా పాడవకుండా ఉంటాయి.
చింతపండు
ఎండుమిర్చి
అన్నీ ఫ్రిడ్జ్లో ఉంటాయి చల్లగా మా ఇంట్లో.
పాడవు బయట.
పంచదారలు కూడా పెడతారు కుదిరితే అప్పుడప్పుడు.
ప్రొవిజన్స్ కోసం ఇంకో ఫ్రిడ్జ్ కొనాలి.
దేనికోసం అత్తయ్య?
ప్రొవిజన్స్ కోసం ఇంకో ఫ్రిడ్జ్ కొనాలి, కానీ Budget problem.
ఇల్లు సరిపోవట్లేదా? Budget ప్రాబ్లమా? ఏంటి చిటికలేస్తావు?
కాలు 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 నొప్పి, కాలు నొప్పి, నొప్పి నొప్పి.
కాలు నొప్పులు అంట నొక్కు నాన్న నాన్నకి. రేపు నీ హ్యాపీ బర్త్డే కదమ్మా, నొక్కు నాన్న మంచిగా లేచి తిరగాలి కదా. ఏంటి నొక్కు తల్లి,
కాలు వస్తుందమ్మా.
ఇందాక నొక్కుంటాడు, ఇప్పుడు వీడియో తెస్తున్నాగా నొక్కడం. సరే వెళ్ళిపోయితే తిరుపతి వెళ్ళిపో, బాయ్. మరి నొక్కుతావు నాన్న కాళ్ళు? రా తొందరరా, నొక్కుతాడంట. ఎలా నొక్కుతావు? ఓ తల్లి ఓ తల్లి నొక్కు నాన్నకు నొక్కమ్మా కొంతసేపు నొక్కు నొక్కు. దెబ్బ తగిలింది, ఇటు ఇట్ట నొక్కు ఇట్ట నొక్కు ఇట్ట నొక్కు, నీకు నొక్కుకో మళ్ళా. నువ్వు నాన్న కాళ్ళు నొక్కే,
కాలు కాలు.
నొక్కు కాళ్ళు. సరే వెళ్ళిపో తిరుపతి, బాయ్, వెళ్ళిపోలే. నొక్కు ఇది ఎట్ట. ఏం గుద్దే? గుద్దావా నాన్నే? ఏది నొక్కు, కాళ్ళు నొక్కమ్మా, నొక్కన్నా పడుకో మళ్ళా. మామూలు బద్ధకం కాదే నీకు. బాగుందా?
ఫ్యాన్
బ్రౌన్ రైస్తో పులిహోర మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? పాపం మా అత్తయ్య నా మీద దయదలిచి మూడు గంటలు నూనె తీసేశారు.
అవును, సరిపోదు.
సరిపోయిందిలే అత్తయ్య, చాలు.
ఇదిగో చూడు, పొడి పొడులు ఆడట్లా.
పొడి పొడి ఆడాలి, బాగుండిద్ది అప్పుడు. చేస్తున్నావు నాన్న నువ్వు నాన్న ఫోన్లో? ఓయ్ ఓయ్, కొత్త సైకిల్ ఆర్డర్ పెట్టుకుంటావా? కావాల్సిందేనా నీ కొత్త సైకిలు? ఏ తల్లి, అది కూడా మనం ఆర్డర్ చేసిందే నచ్చింది ఆయనకు కూడా చూడు హైలైట్. అంటే నాకు నచ్చింది, నీకు నచ్చలేదులే.
నేను అదే ఓపెన్ చేసి చూపించా.
అయినా తర్వాత నువ్వు నాలుగైదు ఇలా ఒక స్క్రోల్ చేసి అదే ఓపెన్ చేశాడు, అదే కావాలంట. నేను చూసా.
ఇంతకీ వీడియో అంతా రాగా అందరి వాయిస్లతోనే పెట్టాను కదా, మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నాకు ఎందుకో డైరెక్ట్గానే పెట్టేయాలి అనిపించింది. సో రా అండ్ రియల్గా అసలు ఎలా మాట్లాడుకుంటాం ఏంటి అనేది షేర్ చేయాలి, ఎప్పుడు నా వాయిసే కదా అని.
రండమ్మా నానా, వరండాలోకి వస్తావా?
దా దా
ఫ్యాన్ ఉంది.
రారా.
వా
డా- డాక్టరు మెడిసిన్ చెప్పలేదా?
ప్లేట్లోకి ఇడ్లీ వేసి
చెప్పలేదా?
అదే అటు కూర్చోరా.
ఎందుకు పేపర్ ఇవ్వ ఇవ్వాలరా?
అయ్యి మినప్పప్పు
ఉమ్. అవునా? ఎస్.
స్పూన్లు ఉన్నాయా తేవాలా అత్తయ్య?
తెచ్చేసా. ఇగో
అవి చేతులు నేను పెడతాను అనుకో.
చూడు చూడు, ఉండు నానా.
కూర్చో ఇక్కడ కూర్చో.
ఎండుమిరపకాయలు మీరు తినరు ఇలా.
అన్నం మొత్తం ఖాళీ మూసేయాలి.
ఎందుకు అత్తయ్య అంత పెట్టారు?
అవి నీకు పెడతా నేను రా.
వర్షం వస్తుంది, వర్షం.
వర్షం వస్తుందా?
ఉమ్.
పెడదాం వస్తుందా?
ఉమ్.
మీరు తినరా?
ఇప్పుడే మొదలైంది.
మరి ఇడ్లీ తినండి,
ఆహా, నాకు అట్టుపిండి అది మళ్ళీ పులుపు వచ్చేసింది. ఒకటో వచ్చింది నిన్న నాన్న తినలేదుగా, వేస్తానంటే వద్దన్నాడుగా.
నా ఇప్పుడు అట్టపిండి ఉంది. అట్టపిండి కోడిగుడ్డు పాలకొట్టి డైరెక్ట్గా పిండిలో పోసి క- కలిపి చేస్తే బాగా అట్లా రాదా?
బాగానే ఉంది.
అది విడిగా అయిద్దిగా.
ఎవరు కావాలి?
అది నేను చేసా, అవి లోపల కట్టమన్నాడు.
వెనక్కి జరుగు, కూర్చో సరిగా.
మీ ఫోన్ అది.
మా మామయ్య నిన్న ఖమ్మం వెళ్ళి నైటే రావాలి, అయితే వర్షం పడడం వల్ల ఈరోజు అయితే వచ్చారు. ఇంక ఇప్పుడే వచ్చారు. బ్రేక్ఫాస్ట్కి అయితే అత్తయ్య పులిహోర రెడీ చేశారు. మా వారు పులిహోర తినరు కాబట్టి పులుపు ఏమన్నా తింటే దగ్గు జలుబు ఎక్కువైపోయిద్ది. అంటే జలుబు లేదు, దగ్గు ఉంది లైట్గా, త్రోట్ అయితే అస్సలు రావట్లేదు, మాట రావట్లేదు, మీరు ఆల్రెడీ విన్నారు కదా. ఇంకా అందుకనే కాల్ చేస్తే ఇంక మామయ్య వస్తూ ఇడ్లీలు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా హవికి కొంచెం ఇడ్లీ కొంచెం పులిహోర పెట్టేశాం. నందు ఇక్కడే ఉంది, ఇంకా బర్త్డే అయితే ఉంది కదా, మా ఆడపడుచు వాళ్ళకి కూడా కాల్ చేసాం, వాళ్ళు కూడా వస్తారు. అందరికీ చెప్పాము, అందరికీ అంటే ఎక్కువ మందికి ఏం చెప్పాలా.
వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అసలు?
వామ్మో కష్టం
మొత్తం ఎటు పడేసాడు, కాలింది.
చెప్పానుగా వద్దన్నా.
అయిందా? కాలింది.
లేదులే లేదులే, నేను అందుకే వద్దన్నా.
తడపకూడదు ఎప్పుడు, కాలినప్పుడు ఎప్పుడు తడపకూడదు. కాల్చుకున్నాడు నీ పుత్రుడు.
అమ్మో చూసావా, వర్షం వర్షం వచ్చింది.
నీకెందుకు మరి బోడి పెత్తనాలు? బోడి
ఎందుకు కాలేదు?
ఉప్పేస్తాడంట కూరలో, వెళ్ళి అతికించుకున్నాడు దాన్ని.
ఎక్కడ?
ఇంకొంచెం ఇప్పుడు నిన్ను చూసి గారాబం వస్తుంది.
ఇందాకంతే నందు స్విచ్ల్లో ఏళ్ళు పెడుతున్నాడని తీసుకొచ్చింది. తీసుకొచ్చిందంట, ఆపేశాడు. మళ్ళీ ఆ నాన్నని చూసి ఇంకా మూతి ఊ అని పెట్టింది.
నీకెందుకు మా వంట దగ్గర వద్దు, సరేనా?
లేదులే.
ఏది ఎక్కడ ఎక్కడ కాలింది?
మళ్ళీ అసలే
బాగా కాలిందా?
ఏది ఈ చెయ్యా?
అసలు ఆన్ చేసాక తీసుకెళ్ళేది నీకేమంటే.
అవి బర్త్డేకి ముందు రోజు మా వారికి బాగాలేదు అండ్ క్లైమేట్ కూడా అస్సలు బాగాలేదు, ఫుల్ వర్షము. లాస్ట్ ఇయర్ కూడా అంతే, బర్త్డేకి ముందు అంతా వర్షం పడింది. అసలు రేమై రేపేమైద్దో తెలీదు, ఎవరైనా రావాలి అన్నా సరే ఇంత వర్షంలో ఏమొస్తారు. మేము మా ఆడపడుచు వాళ్ళని, అలాగే మా చిన్న అత్తయ్య వాళ్ళని, అలాగే మా డాడీ వాళ్ళని తప్ప ఎవరిని పిలవలేదు. సింపుల్గా చేసుకుందాం అనుకున్నాం, చాలా చేద్దాం అనుకున్నాం, కానీ ఎందుకు ఎంత చేసినా సరే ఆ డబ్బులు ఎందులోనైనా ఇన్వెస్ట్ చేయొచ్చు కదా అనిపించింది. అందుకే మేమైతే సింపుల్గా చేసుకున్నాం. సో మా కోసమే కాబట్టి అన్నము అలాగే బంగాళదుంప కూర అయితే వండేసుకుంటున్నాం. సో మా ఆయన అలాగే నందు తినారు కదా, ఇంకా మాకు చేపల కూర ఉంది నిన్నటిది. ఇక్కడ హవి చూసారా నేను వచ్చేసరికి ఏం చేస్తున్నాడు, ఇక్కడ అన్ని తీసేసి నోట్లో పెట్టేసుకుంటున్నాడు. ఇంకా దాని తర్వాత రేపటికి కావాల్సిన జ్యువెలరీ శారీ అన్నీ కూడా సెట్ చేసుకున్నాను. ఇంకా మీరు నాకు తెలుసు బర్త్డే బ్లాగ్ కోసం వెయిట్ చేస్తున్నారని, కొంచెం పేషెన్స్గా ఉన్నందుకు చాలా thanks. So comments చేసినందుకు కూడా చాలా thanks. ఇంకా హవి చూసారా ఎలా చేస్తున్నాడో.
ఒకసారి చూపి, ఒకసారి వీడియో చూపి, వీడియో చూపి. అరే ఇవ్వు నాయనా, అవి గుచ్చుకునిద్ది నీకే చెప్తున్నా. ఇటీ. అరే
ఇక మధ్యాహ్నం అవి ఆడుకొని నిద్రపోయాడు. నిద్రపోయిన తర్వాత వర్షం పడుతూనే ఉంది కదా అని చెప్పి మేము యాక్చువల్లీ ఫ్యాన్సీకి వెళ్దామని కూడా వద్దులే అని చెప్పి నేనైతే వదిలేసా. అప్పటికే టైం టూ థర్టీ దాకా అయింది. ఇంకా అత్తయ్య అన్నారు వర్షం ఆగిపోయింది కదా సరే వెళ్దాం పదా అని చెప్పి అయితే తీసుకెళ్లారు. సో ఇంకా ఆటో మామూలుగా రోడ్ మీదకి వచ్చే ఎక్కాము. మేము ర్యాపిడో గీపిడో ఏం బుక్ చేసుకోలేదు, ఎందుకంటే మాకు దగ్గరలోనే ఆటోస్ ఏవైతే అవైలబుల్ ఉంటాయి. ఇంకా షాప్ కూడా దగ్గర, ఇది విజయదుర్గ ఫ్యాన్సీ అని కలర్ హాస్పిటల్ దగ్గరలో ఉంటుంది. సో చాలా కొత్త కొత్త ఐటమ్స్ మంచిగా షాప్ చే షాపింగ్ చేసుకోవాలి, ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ ఇక్కడ మంచిగా మనం ఏం అడిగినా పేషెన్స్గా చూపిస్తారు. కొత్త కొత్త మోడల్స్ కూడా ఉంటాయి. సో ఇది మా చిన్నాడు బడ్చి వాళ్ళు మాకు చెప్పారనమాట. వాళ్ళు అంతకుముందు ఇక్కడే ఉండేవాళ్ళు కదా, వాళ్ళకి బాగా తెలుసు. సో వాళ్ళు మేము ఎక్కువగా మా చిన్నాడు బడ్చి వాళ్ళతోనే వెళ్తాము. బట్ ఆ రోజు యాక్చువల్లీ అప్పటికప్పుడు అనుకొని వెళ్ళడం వల్ల తనని తీసుకొని వెళ్ళలేదు. అయినా సరే అంకుల్ వాళ్ళకి తెలుసు కదా, అవి చూడమ్మా ఈ మోడల్స్ వచ్చినాయి ఆ మోడల్స్ వచ్చినాయి అని చూపిస్తూనే ఉంటారు. చాలా కొత్త కొత్త మోడల్స్ అయితే ఉన్నాయి, అసలు అన్నీ ఉంటాయి, లేనిదంటూ ఉండదు.
సో ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా తీసుకోండి, ఇంకా తీసుకోండి, షాపింగ్ చేయండి, బిల్ ఇంకా తక్కువే అయింది, ఇంకా మళ్ళీ రావాలి మళ్ళీ రావాలని భలే మాట్లాడతారు, భలే అనిపించింది. వాళ్ళ మాటలు మాత్రం వినడానికైనా వెళ్ళొచ్చు. అండ్ కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉంటాయి, ఓవర్గా అయితే అస్సలు ఉండవు నాకు అనిపించింది అనమాట ఇది. ఇంక మా మేము తెలుసు, ఇంక మా చిన్నాడు బచ్చి వాళ్ళ ద్వారా కాబట్టి కూడా కొంచెం తగ్గిస్తారు ఇంకా అట్లా అనమాట. సో ఇంకా అవినయ్ అయితే నిద్రపోతూ ఉన్నాడు ప్రస్తుతానికి. మేము వెళ్ళేసరికి మెలకు లేచిపోతాడో ఏమో తెలీదు. మా వారికి వాయిస్ లేదు కాబట్టి టూ డేస్ హాలిడేస్ పెట్టేసుకున్నారు. సో గొంతు లేకుండా మీటింగ్ అటెండ్ అవ్వడానికి అవ్వదు కదా, లేదంటే ఆఫీస్కి వెళ్ళిపోయి ఉండేవాళ్ళు. ఇంకా హెల్త్ బాగాలేదు కాబట్టి ఉండిపోవాల్సి వచ్చింది. సో వర్షం అయితే ఆగిపోయింది, మంచిగా వచ్చేసాం. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు కదా, మా పెద్ద ఆడపడుచు ఉన్నారు కదా, సో నందు వాళ్ళ అమ్మ వాళ్ళు, ఇంకా అమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అందరికి కూడా రమ్మని చెప్పాం. ఎందుకంటే రేపు గుళ్ళో తెల్లవారుజామున, తెల్లవారుజామున ఏం కాదులే, ఆరు గంటలకి అభిషేకం ఉంది అందుకని. సో ఇంకా నేను కొన్ని జ్యువెలరీ అయితే తీసుకుంటున్నా. నల్ల పూసలు ఇలా లాంగ్ చైన్ అస్సలు లేదు నాకు, ఎందుకో అది ట్రై చేయాలనిపించింది, అందుకని అవి చాలా చూసా. అదేంటో కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళు ఒక పది పదిహేను రకాలు వేసిన తర్వాత అసలు ఏం అర్థం కాదు, ఫుల్ కన్ఫ్యూజ్ అయిపోతాం. ఇంకా కొన్ని జ్యువెలరీ తీసుకొని ఇంటికి వచ్చాం కదా, మరి వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నామో చూపించాలి కదా, అందుకని చూపిస్తున్నా. చాంద్బాల్ ఇయర్ రింగ్స్, ఇంక ఇదిగో కొన్ని కొన్ని different different ear rings, long నల్ల పూసలు అండ్ తీసుకున్నాలే. ఇగో ఈ క్లిప్పులు కూడా భలే క్యూట్గా ఉన్నాయి, ఒక్కోటి టెన్ రూపీసే, కొంచెం డిఫరెంట్గా కూడా ఉన్నాయి కదా అని చెప్పి తీసుకున్నా. అసలు సెట్ అవుతాయో లేదో అనుకున్నాను, చూద్దాం రేపు ఎట్లా ఉంటాయో ఏంటో. సో మా పెద్ద ఆడపడుచు వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు. మా అమ్మ వాళ్ళు అయితే రానని చెప్పేశారు బర్త్డేకి. ఫుల్ తిట్టేశాను నేను, ఇంకా తిట్టేసి ఇంక వదిలేసాను, ఇంక ఫోన్ చేయదలుచుకోలే, వస్తే వచ్చారు లేకపోతే లేదని చెప్పి కోపం వచ్చింది నాకు బాగా. సో ఇది వచ్చేసి షార్ట్ నెక్లెస్ టైప్లో తీసుకున్నా. కాస్ట్ ఇది ఒక త్రీ హండ్రెడ్ లోపే పడింది. ఇంకా స్టిక్కర్స్ అని అవని ఇవని ఇంక ఇక్కడ మా వారు ఉన్నారు, ఇంక మా వారిని అడుగుతున్నా. ఈ రెండు క్లిప్స్ నందు తీసుకుంది, ఎందుకు యూజ్ చేస్తారు నాకు అసలు అర్థం కాల. సో నెక్స్ట్ చూడాలి. ఇయర్ రింగ్స్ కూడా క్యూట్ ఉన్నాయి కదా, అవి మాత్రం మేము వెళ్ళి వచ్చేటప్పటికి కూడా లెగల. క్లైమేట్ చల్లగా ఉంది కదా దానివల్ల అనుకుంటా. సో నా వాయిస్ కూడా కొంచెం చేంజ్ అయింది కదా, కొంచెం నాకు కూడా మా ఆయనలాగా వాయిస్ పోతున్నట్టుంది. సో ప్లీజ్ నా ఈ బండి గొంతుని వినడానికి ప్రయత్నిస్తున్నందుకు చాలా thanks. So అది సో మొత్తానికి ఇదిగోండి జ్యువెలరీ అయితే ఇవన్నీ తీసుకున్నాం. జ్యువెలరీ షాప్ ఓపెన్ చేసాం. సో షాపింగ్ చేయాలనుకుంటే కామెంట్ చేసేయండి, మీకు ప్రొడక్ట్స్ పంపిస్తాం. ఇంతకీ బ్యాంగిల్స్ ఎలా ఆర్డర్ చేసుకోవాలని కూడా అడుగుతున్నారు కదా, సో కామెంట్స్లో ఆర్ ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి.
Torture, number one torture.
మా వారు గార్గిల్ చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే సాల్ట్ వాటర్ వేసుకొని గార్గిల్ చేయడం వల్ల తొందరగా త్రోట్ పెయిన్ అనేది తగ్గిద్ది. హాట్ వాటర్ తాగుతూ ఉంటూ తక్కువ మాట్లాడితే తొందరగా తగ్గిపోయిద్ది. సో అదనమాట. ఇంకా నైట్కి మేము డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఇంకా మా పెద్ద ఆడపడుచు వాళ్ళు వస్తున్నారని చెప్తున్నా చెప్పాం కదా. అప్పటికి ఇంకా మా అమ్మ వాళ్ళు వస్తారో రారో కూడా తెలీదు. ఇంకా అవి మాత్రం వాళ్ళ నాన్న చుట్టూతోనే తిరుగుతాడు. అదేంటో వాళ్ళిద్దరికి మ్యాగ్నెట్ ఉన్నట్టుంది ఏంటో మరి. ఇంతకీ వ్లాగ్ ఎలా అనిపించింది? ఇక్కడ వరకు చూసారు కదా, మరి నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేశారా? కామెంట్ చేయలేదు మరి, ఇంకా కామెంట్ కూడా చేసేయండి. ఇక్కడ మా ఆయన నవ్వుతున్నాడు, అయినా కూడా కామెంట్ చేసేయండి. సో అత్తయ్య బెండకాయ కూర వండుదామని చెప్పి బెండకాయ టమాటాలు అన్నీ కూడా తీసి పెట్టేశారు. ఇంక మామయ్య కొన్ని సరుకులు చెప్ చెప్తే సరుకులు అయితే తీసుకొని వస్తున్నారు. నేను రేపటి కోసం అని చెప్పి పూలు కూడా చెప్పాను, తేలేదు. ఇంకా దారిలో ఇందాక ఫ్యాన్సీ నుండి వచ్చేటప్పుడు స్వీట్ కార్న్ కవరు యాభై రూపాయలు అంటే ఇదిగోండి మొత్తం స్వీట్ కార్న్స్ కలిపి యాభై రూపాయలు అంటే చాలా బెటర్ అనిపించింది. అందుకని తీసుకొచ్చి అవి బాగా ఇష్టం అంటే ఇంకా ఉడకబెట్టేసాం, తినేసాం. మా వారికి యాజ్ యూజువల్గా మిరియాల పాలు అయితే ఇచ్చేసిన తర్వాత నేను వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి ఇస్తాను, ఇంకా అత్తయ్య కుక్ చేసుకుంటారని చెప్పేసి తాగుతాం. ఇప్పుడు మిరియాల పాలు మిస్ అవుతున్నాము, మిరియాల పాలని. ఆ రోజు మాత్రం కాన్సన్ట్రేటెడ్గా రెండు పూటలు ఇచ్చాము. ఇంకా తర్వాత మా ఆయన్ని వదిలేసాము. ఇప్పుడు గుర్తొచ్చింది నేను ఇప్పుడు చెప్పేటప్పుడు మా ఆయనకి. సో బెండకాయలు అయితే కట్ చేసేసి ఇచ్చేస్తున్నాను. బెండకాయ టమాటా వండేద్దామని చెప్పేసి, I mean అత్తయ్య వండుతారు, నేను కట్ చేసేస్తున్నా, అది టైం పడుతుంది కదా. సో అత్తయ్య వండితే అందరు తినేలా ఉండాలి కదా, సో అందుకని చెప్పి. అంటే నీకు వంటలు రావా అనుకోవద్దు, వచ్చు బాగానే వచ్చు, కానీ పెద్ద పెద్ద వంటలు అందరు తినేటప్పుడు ఎందుకో ముందుకు వెళ్ళను అనమాట, కొంచెం భయం. సో స్వీట్ కార్న్స్ అయితే అవి చూడండి.
వచ్చిన కష్టం ఎంత కష్టం. అవును నాయన, అది కూడా కొరికేసాడు రా బాబా. అయ్యో అద్దుగో స్వీట్ కార్న్.
ముక్క కూడా తినేస్తున్నాడు.
ఏ అవి ఇటు చూడు. ఆ, ఆ, ఆ. అది తీయే. బాగుందా స్వీట్ కార్న్? ఇష్టం కదా నీకు, నచ్చిందా? తల్లికి చేతికి ఒక బంగారపు వాచ్, ఒక మామూలు వాచ్. ఏ మిగిలిన ఏకైక ఉంగరం ఏది? ఉంగరం ఏది తల్లి? అన్నీ పోయేది ఒకటే మిగిలింది. బాగుంది నాన్న. ఏంటి అదొద్దా? తీ సరి చేయనా? కడియం వేసుకోవచ్చు కదా వాచ్ పెట్టుకొని చేతికి, ఆ వాచ్ ఎందుకు?
కరెక్ట్గా సిక్స్ థర్టీకి అనుకుంటా మా డాడీ కాల్ చేసి పినాకినికి అయితే వస్తున్నామని చెప్పారు. ఇంక మా ఆడపడుచు వాళ్ళు కూడా ఇంకా రాలేదు. అవికి ఫ్రెష్ చేసేసి ఇంకా రింగ్ అని అవని ఇవని అన్నీ సెట్ చేసుకుంటున్నాం, రేపు హడావిడిగా ఉంటుందిలే అని చెప్పి. సో అందరూ వచ్చేస్తున్నారు. ఇంకా మా రేపు పొద్దున మా చిన్న ఆడపడుచు మా చిన్న అత్తయ్య వాళ్ళు వస్తారు. సో ఇల్లంతా నీట్గా అయిపోయింది, షింక్ అంతా ఖాళీ అయిపోయింది, అన్నం ఉడకైపోయింది, పిల్లకి నీళ్ళు కూడా పెట్టేసాం. వేద కూడా వచ్చింది కదా, తులసి తులసి వాళ్ళ అమ్మాయి మీకు తెలుసు కదా. సో షింకులో అన్నీ క్లీన్ చేసేసాం.
వెళ్ళు, నీకోసం అంత ప్రేమకు వచ్చిందా?
ఎక్కడుంది దెబ్బ? అది దెబ్బ కాదమ్మా,
దెబ్బ కాదు పులుపురే.
లాగి లాగి అట్ట చేసుకుంది పిన్ని.
దా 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 మహా మీ చెల్లి లాగిందమ్మా.
అగో వేద వేద వచ్చిందంట పద.
చెల్లి వచ్చింది దా. దాదనే
ఎక్కడికి? స్లోగా స్లోగా. హలో
లైట్ లైట్ కనపడలే. లైట్
మా అబ్బాయి ఏడి?
అన్నాడు.
పెట్టు మరి.
అయినా లేవు నా దగ్గర అసలు ఆ టాబ్లెట్స్ కాగితాలు కూడా పారేసా.
ఆడేసా.
ఓకే ఓకే ముద్దు పెట్టమ్మా అన్నకి.
ముందు నీళ్ళు నీళ్ళు పెట్టావా?
ఒరే చేతుల దగ్గర పెట్టమాకు, నోటి దగ్గర.
ఆగిపోయినాయి కూడా.
ముద్దు పెట్టుకుంటున్నాను నేను ఇక్కడే ఉంచున్నాను
మీరు చీర
అన్న. అదిగో
చాలు చాలు.
ఇదిగో ఇటు చూడు, ఎక్కడ పెట్టాలని చెప్పాను నేను? ఇక్కడ పెట్టాలి ఎవరికైనా.
కిస్.
అక్కడ పెట్టొద్దు.
ఇదిగో అయితే ఇదిగో ఇటు చూడు, ఎట్ట పెట్టుకో అయితే, ఇదిగో ఎట్ట పెట్టుకో, అట్ట పెట్టుకో అయితే.
ఏంటి
బట్టగా.
రాలేదా? లేకపోతే ఏంటి?
చూడు దా తెగ కొడితే కొట్టి పెడుతున్నాడు
బాబు
ఫ్రెష్గా. వెళ్ళు అత్తకంట్రాయ్.
కుక్కి ఆడు.
తాత ఇంట్లోనే ఉన్నాడు నానా, తాత ఇంట్లోనే ఉన్నాడే.
హలో తాత, ఇవ్వు మాట్లాడతా.
రాయ్
చెల్లికి రా. మొహానికి ఏమైంది?
అంటారా?
ఏమైంది మొహానికి?
ఏమైంది ఇట్లా తుడుస్తా?
ఇక మొదలేసింది, దూరం కూర్చోండి.
ఏంటి దుమ్ముందా? జుట్టు అడ్డం పడుతుందా? ఓకే రాయ్, చేతికి రాస్తారా? ఇక్కడ రాయ్. ఓకే చెల్లికి అంటారు.
చెల్లికి అంట్రాయ్. చెల్లి పారిపోతుంది, నా వల్ల కాదు బాబు అని.
రాయించుకో.
వెళ్ళిపో చెల్లికి రాయ్.
నాకు రాయమంట.
అగో పిన్ని కంట్రాయ్, పిన్ని కంట్రాయ్, నందు పిన్నికి రాయ్.
వద్దు వద్దు.
ఎల్లు ఎల్లు రాయ్.
మా ఆడపడుచు వాళ్ళు వచ్చిన ఒక గంటలోపు మా డాడీ వాళ్ళు కూడా వచ్చారు. అప్పటికి టెన్ ఓ క్లాక్ అయిపోయింది. కింద నుంచి ఒక సంచి చూపిస్తున్నాడు కదా, అదేంటిదో తెలుసా? నా సబ్స్క్రైబర్ నాకు పంపిన గిఫ్ట్. చాలా thanks.
ఇటు చూడు, ఏం చేస్తున్నావు హవి?
వెనక్కు ఉండాలి, వెనక్కి. ఎవరు వస్తున్నారు? ఎవరు కొత్త సైకిల్ తెస్తారని చెప్పాము, మీరు వస్తా వస్తా పడతావు. అడిగిల్లు అరుస్తున్నాడు చూడు. యాక్షన్, అది యాక్షను.
బాబు.
అదే అదే చేసేది ఇప్పుడు.
నువ్వు మెడకేసుకో. ఏంటమా ఉండువా, నువ్వు మెడకేసుకోయ్యా.
నువ్వు మెడకేస్తాయ్యా.
నా బంగారు. మెడకేసుకో బంగారం. నాయన
పెద్ద సంచి వేసుకొస్తే ఏంది సంచి మాదంటారు.
వేసుకుంటావు ఇదే? ఇదే వేసుకుంటాడు అంట్లే.
ఇదిగో ఎవరిక్కడ ఉందా?
మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి ఒకళ్ళు అయితే వచ్చారని చెప్పాను కదా, కళ్యాణి గారు. చాలా thanks అండి, మీ గిఫ్ట్ అయితే సూపర్గా ఉంది, అందరు చూసి చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పారు. మీ గిఫ్ట్ నాకు అందింది, మీకు చాలా చాలా thanks. మీ ప్రేమ అభిమానాలకి ఎప్పటికీ రుణపడి ఉంటాము.
జోకొట్టు, స్లోగా జోకొట్టాలి, కౌకి నొప్పి పుట్టిద్ది.
దేవుణ్ణి మంచం మీద పెట్టుకొని జో కొడుతున్నారు మీరిద్దరు, భయం లేదు ఇద్దరికి.
మొత్తానికి అమ్మ వాళ్ళు వచ్చేసారు, మా పెద్ద ఆడపడుచు వాళ్ళు వచ్చేసారు. ఇంక రేపు మా చిన్నత్త వాళ్ళందరూ వస్తారు. ఉదయాన్నే ఆరు గంటలకి అభిషేకం అయితే ఉంది. అసలు జరిగిద్దో లేదో ఏంటో అనుకున్నాను, కానీ దేవుడి దయ వల్ల అందరూ వచ్చేసారు. అందరూ హ్యాపీగా ఉంది. నాకైతే మా అమ్మ నాన్న రానన్నప్పుడు ఫుల్ కోపం వచ్చింది. ఇది వచ్చేసి మెహందీ అంట, దుబాయ్ నుంచో ఏదో చెప్పింది అమ్మ, నాకు కరెక్ట్గా గుర్తులేదు, దాన్ని ఎలా వాడాలో కూడా మర్చిపోయాను నేను.
క్యాట్ చూపి
ఆ రోజైతే చెప్పింది. సో ఇంకా అమ్మ నాన్న అందరూ వచ్చేసారు. ఇంకా మంచిగా ఉంది, అందరు కలిసి ఉంటే ఎంతకంటే కావాల్సింది ఏముంది. ఇంక ఇంతే, ఈ వ్లాగ్ నచ్చిందా?
తీస్తే ఒక బాధ.
నచ్చితే లైక్ చేయండి. Bye bye.
Time ఎంత అయింది?
ముప్పై ఐదు.
ముప్పై టైం అయింది ఆడేనా?
Bye bye.
Bye. ఎక్కడికి వెళ్తున్నావు?
నాన్న నానమ్మ తాత దగ్గర బొజ్జనం వెళ్తున్నా.
Okay bye bye bye.